V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. 777107720.
Welcome to iDream media. So రీసెంట్గా ఒక సర్వే నిర్వహించారు. ఒక 3 రకాల టిఫిన్లు తినడం వల్ల అనారోగ్య సమస్యలు బాగా పెరుగుతున్నాయట. అంతేకాదు గుండెపోటు ముప్పు కూడా వీటి వల్ల ఎక్కువగా వస్తుందని చెప్తున్నారు. మరి ఎలాంటి ఆహారాలు తింటే, ఎలాంటి breakfast తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, ఆ 3 బ్రేక్ఫాస్ట్లు ఏంటి మనం ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సింది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు ఫ్రమ్ టిఎక్స్ హాస్పిటల్స్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, breakfast అనగానే మనకు గుర్తొస్తుంది మసాలా దోశ, ఇడ్లీ, వడ అలాంటివి చాలా ఇష్టంగా తీసుకుంటూ ఉంటాం. కానీ మీ డాక్టర్స్ చెప్తారు ఏంటంటే వెజిటబుల్స్ తీసుకోండి, మంచి మంచి నా హెల్తీ ఫుడ్ తీసుకోండి అని చెప్తుంటారు. అంటే బ్రేక్ఫాస్ట్లో ఒక 3 ఉన్నాయి అస్సలు తీసుకోకూడదు, గుండెపోటు ముప్పు, అనారోగ్యాలు, అనర్థాలు, డయాబెటీస్లు వస్తున్నాయి అంటున్నారు. ఆ 3 ఏంటి, ఎందుకు అవాయిడ్ చేయాలి, మరి ఏం తీసుకోవాలి?
సో జనరల్గా యాక్చువల్లీ breakfast కంటెంట్ గురించి ఆలోచించాలి. ఏ టైప్ అనేది తర్వాత ఆలోచిస్తే what is the content, దాంట్లో ఏముంటుంది అని. సో యూజువలీ సాల్ట్ ఎక్కువగా, ఆయిల్ ఎక్కువగా, ఈ మధ్యకాలంలో ఈ దోశ నేటివిటీ పోగొట్టేసి బటర్ ఎక్కువగా వాడడం గమనించాను.
అవును.
సో అదేందో ఆ దోశ మీదే కూర తయారు చేయడం, దాంట్లోనే 1 కిలో బటర్ వేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి మేజర్గా వాటి గురించి మనం నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. So it is not the type of food, it is what is there inside. దాంట్లో ఏమేమి వాడుతున్నారు అనే దాన్ని బట్టి ఆలోచన చేస్తే డెఫినెట్గా ఈ మసాలా దోశలు, బటర్ దోశలు, ప్రాసెస్ దోశలు ఇవన్నీ తిన్నందుకే మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఇప్పుడు మీరు ఎనీ అవుట్ ఏమంటారు దాన్ని, టిఫిన్ స్టాల్స్లో వీటిల్లో బటరే కాకుండా దాంట్లో మళ్ళీ చీజు అంతా ఆయిల్ కంటెంట్ ఎక్కువగా వేసి అలాంటివి వేసి చేస్తున్నారు.
అవును. పన్నీర్ దోశ.
అది కూడా చాలా హ్యూజ్ అమౌంట్ ఆఫ్ క్వాంటిటీస్లో వేస్తున్నారు.
అవును.
మరి అది ఒక పోర్షన్ తినంగానే మనకి రావాల్సిన అనర్థాలన్నీ వచ్చినట్టే కదా. సో దానికి బదులు మనం ఇంట్లో ఫ్రెష్గా స్టీమ్డ్ కుక్డ్ న్యాచురల్గా వచ్చే అవైలబిలిటీ breakfast తీసుకుంటే ఆల్వేస్ హెల్తీగా మనం గమనించుకోవాలి. ఇది కూడా ఏంటంటే ఇట్లాంటి దోశలు తినడం వల్ల ఆర్ ఇట్లాంటి టిఫిన్స్ తినడం వల్ల మనకు over a period of time, not even a long duration, ఒక 2-3 నెలల్లోనే మనకి ఏదో ఒక అనర్థం కనిపిస్తూనే ఉంటుంది. అందుకోసం అలాంటి అబ్నార్మల్ హై క్యాలరీ ఫుడ్స్ని అవాయిడ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. పర్టికులర్గా మార్నింగ్ సెషన్లోనే అలాంటివి తినడం అనేది కూడా మనకి ఆరోగ్యంగా మనకి మంచిది కాదు.
breakfast అంటే హెల్తీగా ఉండాలి.
So ideal recommendation for breakfast ఏంటంటే ఫ్రూట్స్, ప్రోటీన్స్, ఎగ్స్, మిల్క్స్ ఇలాంటివి ఉండేవి ఎప్పుడు కూడా హెల్తీ కింద కన్సిడర్ చేయాలి. ఏవైతే మనకి ఇండియనైజ్డ్ ప్రాసెసింగ్ అంటే మనకు తగ్గట్టు తయారు చేసుకునే విధంలో చూసినప్పుడు అక్కడ ఆరోగ్యానికి హానికరంగా ఉండే సబ్స్టెన్సెస్ నేను ఏదైతే హైలైట్ చేశానో ఆయిల్, బటర్స్, పన్నీర్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేసుకుంటే మంచిది.
మసాలా దోశతో పాటు పూరి కూడా చెప్పారు డాక్టర్ గారు.
ఎవ్రీథింగ్ ఆయిల్ బేస్డ్ కంటెంట్ ఏదున్నా కానీ, దానికి వడ కావచ్చు, పూరి కావచ్చు, ఇంకా ఫోర్టిఫైడ్ గీ అవన్నీ వేసి తయారు చేస్తున్నారు కదా, అవన్నీ కూడా మనకి బాడీకి హెల్తీగా యాక్సెప్టబుల్ కాదు.
మరి బ్రెడ్ జామ్ కూడా ఎందుకు దీంట్లో యాడ్ చేశారు?
సో అగైన్ బ్రెడ్ మీద బాగా రీసెర్చ్ చేసినప్పుడు బ్రెడ్లో తెలిసింది ఏంటంటే, బ్రెడ్లో ఉండేది ఏంటి, 3 contents which are very dangerous to humans. ఒకటి మైదా, 2 సాల్టు, 3 షుగరు. ఇవి కాకుండా కూడా కాస్త ఆయిల్స్ కూడా దాంట్లో ఉండేటట్టు ఉన్నాయి.
అవును.
మరి వీటిలో ఏమి హెల్తీ స్టఫ్ ఉంది? లేదు. తర్వాత జామ్లో కూడా ఏదో stored chemical composition, coloured item and high sugar item. So మరి వీటి వల్ల కూడా అనర్థాలే కదా. సో ఓవరాల్గా బ్రెడ్ జామ్ అంటేనే అది basically heavily fortified, processed, sugary, salty, ఏవైతే మేము నెగిటివ్ నెగిటివ్ అని చెప్తానో అవన్నీ దాంట్లోనే ఉన్నాయి.
కానీ ఒక పేషెంట్ హాస్పిటల్లో ఉంటే బ్రెడ్డే తీసుకొస్తాము, బ్రెడ్, ఫ్రూట్స్.
కాబట్టి
ఇప్పుడు కొద్దిగా అవేర్నెస్ వచ్చింది కానీ ఇంతకు ముందు అయితే బ్రెడ్డే ఇచ్చేవాళ్ళు డాక్టర్ గారు.
చాలా మటుకు బ్రెడ్ ఇచ్చేవాళ్ళు. కానీ బ్రెడ్ వల్ల చాలా పర్టికులర్గా long term eating of white bread క్యాన్సర్కి కూడా దారితీస్తుందని సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి అవాయిడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఇచ్చిన ఈ 3 బ్రేక్ఫాస్ట్లో masala dosa, puri, bread jam.
Yes,
So మనం తినాల్సిన breakfast ఏదంటే మిల్క్, ఎగ్స్ లేదా మంచి మంచి steamed.
idli and to an extent rice based item, అంటే స్టీమ్ కుకింగ్తో చేసినది తీసుకోవచ్చు. డిపెండింగ్ ఆన్ మీ అంటే మీకున్న టేస్ట్ బట్టి వాటిని ప్రాసెస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొద్దిగా మనం ఈ మధ్యకాలంలో మిల్లెట్స్కి బాగా వాల్యూ ఇస్తున్నాం కాబట్టి మిల్లెట్ రిలేటెడ్ బ్రేక్ఫాస్ట్లు ఆ విధంగా మీరు తయారు చేసుకుంటే ఆయిల్ తక్కువగా ఉండేటట్టు అండ్ కొద్దిగా ప్యాలెటబుల్ ఉండేటట్టు చేసుకుంటే డెఫినెట్గా హెల్త్ రిలేటెడ్గా బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
అంటే డాక్టర్ గారు బ్రేక్ఫాస్ట్ని ఎందుకు స్పెషల్గా చెప్తారు? అంటే పొద్దున్నే తీసుకుంటే అసలు అంటే అదేమైనా కొత్తగా ఏమైనా చేస్తుందా?
breakfast మీద కాస్త అనలిటికల్గా చూస్తే ఆ పేరులోనే బ్రేక్ the fast. So అదేంటంటే రాత్రి తిన్న తర్వాత జనరల్గా మేము రికమెండ్ చేసి రాత్రి తినడం అంటే 8 o'clock లోపల డిన్నర్ అనేది అయిపోవాలి. మరి అప్పటి నుంచి మార్నింగ్ 8 వరకు 12 గంటల గ్యాప్లో ఎంటీ స్టమక్ మీద ఏదో పనికిరాని ఐటెం breakfast రూపంలో మనం కడుపులోకి వేస్తే డెఫినెట్లీ అది ఇరిటేట్ చేయడం అనేది సహజం. సో ఆ ఎంటీ స్టమక్ మీద స్టమక్కి స్మూత్ are soothing ఉండే టైప్ ఆఫ్ ఫుడ్ ఇస్తే డెఫినెట్గా అది జీర్ణాశయం మీద ఎక్కువ ఎఫెక్ట్ కాకుండా వామిటింగు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇలాంటివి రాకుండా మనకి హెల్తీగా ఆ కావాల్సిన ఎనర్జీ రిసోర్స్ని ఇచ్చే విధంగా breakfast ఉంటే ఎప్పుడు కూడా మనకి సానుకూలంగా ఉంటుంది. అండ్ పర్టికులర్గా ప్రతి ఒక్కరూ మార్నింగ్ లేచి breakfast తినిన తర్వాత కాస్త ఎనర్జెటిక్గా ఫీల్ కావాలి. దాని కారణంగా మనము ఇంకా సిక్ అవ్వకూడదు, ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
డ్రౌజీగా అనిపిస్తుంది.
ఎందుకంటే ఆ వర్క్ ఫ్యాషన్లో కూడా మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ప్రాపర్గా టైలర్డ్ అమౌంట్ ఆఫ్ breakfast తీసుకుంటే, పర్టికులర్గా నేను చెప్పిన విధంగా fresh fruits, nuts, protein, milk, egg ఇలాంటివి తీసుకున్నందువల్ల మనకి బాడీ మీద అనర్థాలు జరగవు, మనకు కావాల్సిన ఎనర్జీ పుష్కలంగా వస్తుంది. సో ఆ కారణంగా మన డే యాక్టివిటీ బెటర్గా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది.
diabetes వాళ్ళకి ప్రత్యేకమైన breakfast ఉంటుందా?
diabetes వాళ్ళలో మేము ఇప్పుడు మీరు అన్నారు బ్రెడ్ అండ్ జామ్ అన్నారు, not at all allowed. So జనరల్గా మేము రికమెండ్ చేసేది అంటే ప్రోటీన్ ఫార్మేషన్లో ఉన్న ఎటువంటి breakfast అయినా it's good. దాంట్లో మిల్క్ వస్తుంది, ఎగ్ వస్తుంది. దాని నెక్స్ట్ ఈ సీరియల్స్ ఉంటాయి చూసారు, ఇవన్నీ కూడా ఈ మిల్లెట్స్ ఇవన్నీ కూడా మనకి ప్రోటీన్ ఫార్మాట్లో వస్తాయి. అలా కాకుండా కూడా సోయా సబ్స్టెన్సెస్ ఒకటి, టోఫు ఒకటి, ఇలాంటివన్నీ తీసుకున్న దానివల్ల పర్టికులర్గా మీరు diabetic గురించి అడిగారు కాబట్టి వీళ్ళలో కార్బోహైడ్రేట్ లేకుండా, ఎందుకంటే కన్వెన్షనల్ ఇండియన్ breakfast లో ఎక్కువ శాతం రైస్ రిలేటెడ్ ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి. లైక్ ఇడ్లీ, దోశ, పొంగల్, ఉప్మా ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలాంటివి కాకుండా ఓన్లీ ప్రోటీన్ కంటెంట్ ప్రిడామినెంట్గా ఉండేటట్టు చూసుకుంటే డెఫినెట్గా ఫర్ అ diabetic ఇండివిజువల్ ఇది చాలా ఎంకరేజింగ్ టైప్ ఆఫ్ ఫుడ్ కింద మనకు పనిచేస్తుంది. తర్వాత ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే కార్బోహైడ్రేట్స్ తింటామో, ఫర్ ఎగ్జాంపుల్ రైస్ తింటామో, ఈజీగా జీర్ణమైపోద్ది, ఫాస్ట్గా షుగర్స్ రిలీజ్ అవుతాయి. దాని కారణంగా షుగర్ పేషెంట్స్లో it is never good, అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉన్నట్టు మనం గమనించుకోవాలి. అదే ప్రోటీన్ తీసుకున్నాం అనుకోండి, ఎనీ diabetic పేషెంట్కి ఆ జీర్ణాశయంలో ప్రోటీన్ కంటెంట్ చాలా టైం పడుతుంది డైజెస్ట్ కావడానికి. డైజెస్ట్ అయ్యి దానిలో వచ్చే ఎనర్జీ రిలీజ్ కూడా డిలేడ్ ఉంటుంది. అప్పుడు గ్లైసెమిక్ ఇండెక్స్ తగ్గినట్టు. సో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎప్పుడైతే తగ్గుద్దో diabetic రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గినట్టే. అండ్ లాంగ్ టర్మ్గా ఇప్పుడు నేను ఒక్కరోజే తిన్నాను అనేది కాకుండా ఇదే కంటిన్యూషన్గా ఒక 2-3 ఇయర్స్ తిన్నారనుకోండి, డెఫినెట్గా వాళ్ళ గ్లైసెమిక్ ఇండెక్స్ తగ్గిన ఫుడ్స్ తింటున్నారు కాబట్టి షుగర్ కంట్రోల్ బెటర్గా వస్తుంది. సో అదే ఆబ్జెక్టివ్, ఇది ఒకటి. తర్వాత ప్రోటీన్ కంటెంట్ తీసుకున్నప్పుడు జీర్ణాశయంలో ఎక్కువసేపు ఉంటుంది జీర్ణం అవ్వడానికి, దాని కారణంగా వెంటనే ఆకలేదు. ఒకవేళ మధ్యాహ్నం తినాలనిపించినా కానీ కాస్తనే తింటారు. అలా తిన్నప్పుడు ఏంటి, ఎఫెక్టివ్ క్యాలరీస్ తగ్గిపోతున్నాయి. అదే మనకు కావాలి diabetes లో. ఎందుకంటే 90% అబవ్ కన్నా ఉండేది type 2 diabetes. Type 2 diabetes అంటే ఊబకాయానికి సంబంధించింది. మీకు వెయిట్ రిడక్షన్ కావాలంటే క్యాలరీ ఇంటేక్ కూడా తగ్గాలి. సో ఎఫెక్టివ్గా diabetic friendly type of calories మనం ఇస్తే long term objective of diabetic control, దానికి రిలేటెడ్ కాంప్లికేషన్స్ కూడా తగ్గే విధంగా వస్తుంది. కాబట్టి ఈ విధంగా diabetic పేషెంట్స్ ప్రాపర్గా breakfast ని టైలర్ చేసుకుంటే రోజంతా కూడా మనకి క్యాలరీ బర్డెన్ లేకుండా వెయిట్ రిడక్షన్గా అండ్ టార్గెట్ ఓరియంటెడ్గా షుగర్స్ కంట్రోల్ అయ్యే విధంగా పనిచేస్తుంది.
అయితే డాక్టర్ గారు, ఈ మధ్య నేను ఒక న్యూస్ చూసాను. ఏంటంటే అది నిన్నటి అన్నం, రాత్రి అన్నం పొద్దునే తినడం వల్ల షుగర్ పేషెంట్స్కి మంచిదని, అప్పుడు షుగర్ లెవెల్స్ పెరగవని, వాస్తవమేనా అది?
I don't think so. అంటే షుగర్ is ఇప్పుడు రైస్‌లో ఉన్న షుగర్ శాతం కాస్త ఏమైనా తగ్గుద్దేమో! ఎందుకంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఓవర్‌నైట్ పెట్టేసిన రైస్‌లో కంపల్సరీ బ్యాక్టీరియా అనేది గ్రో అవుతది. కంపల్సరీ. అందుకోసం కాస్త స్మెల్ వస్తది మీరు ఆ రైస్‌ని గమనిస్తే.
అవును.
సో, ఈ బ్యాక్టీరియా తినేదేంటి? దీంట్లో ఉన్న గ్లూకోజ్‌నే. సో, ఆ విధంగా కాస్త ఒక 10%, 20% డీవియేషన్ ఉంటదేమో గానీ, ఇదేదో మంచిది కదా అని చెప్పి diabetic పేషెంట్స్ తింటే షుగర్స్ పెరగడం ఖాయం.
షుగర్స్ పెరగడం ఖాయం. మళ్ళీ నైట్ అన్నం కాబట్టి అది సరిగా ఉండదు.
యెస్. సో, ఇక్కడ కొద్దిగా మనకి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ అంటే జీర్ణాశయానికి సంబంధించి ఏదన్నా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ మనం దీని గురించి మాట్లాడుకోవాలనుకుంటే, ఈ మనకి ప్రోబయోటిక్ అంటాం చూసారు. ఆ విధంగా ఈ బ్యాక్టీరియా ఏదైనా హెల్ప్‌ఫుల్ ఉంటదేమో కానీ, జీర్ణాశయాన్ని కాస్త ఈజీగా డైజెషన్‌కి వాటికి పనిచేసే విధంగా ఇది పనిచేస్తదేమో కానీ, ఓవరాల్‌గా ఫ్రమ్ diabetic పర్స్పెక్టివ్ అయితే రైస్ ఏ ఫామ్‌లో, ఏ టైంలో అయినా ఐడియల్‌గా అవాయిడ్ చేసుకోవడం మంచిది. దాన్ని లిమిటెడ్ క్వాంటిటీస్‌లో తీసుకున్నందువల్ల షుగర్ కంట్రోల్ అదుపులో ఉండడం అండ్ షుగర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ముఖ్యంగా ఈ హార్ట్‌కి అండ్ బ్రెయిన్‌కి ఎఫెక్ట్ కాకుండా చూసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కింద నేను కన్సిడర్ చేస్తాను.
డాక్టర్ గారు, నూడిల్స్ ఏంటో కానీ, అంటే నూడిల్స్ మార్కెట్లోకి వచ్చినప్పటి నుంచి వాటి మీద ఏదో ఒక వార్త వస్తూనే ఉంది. అసలు తినకూడదు తినకూడదు, అదొక విషయం లాగా చూస్తున్నారు.
సో, మీరు గమనించే ఉంటారు, అబౌట్ 4-5 ఇయర్స్ బ్యాక్ ఒక ప్రామినెంట్ బ్రాండ్‌ని కంప్లీట్‌గా బ్యాన్ చేశారు.
అవును.
అడల్ట్రేషన్ ఎక్కువగా ఉందని. మళ్ళీ అది రీ ఎంట్రీ కూడా అయిపోయింది, వాడుతున్నాం. So, such is the situation మనకి. యాక్చువల్లీ దాని మీద పెద్ద స్క్రూటినీ లేదు. ఎందుకు బ్యాన్ జరిగింది? మరి ఎందుకు రీ ఎంట్రీ జరిగింది? కంటెంట్ ఏమో పెద్దగా మారినట్టు కనపట్లేదు. సో, ఎనీవే అసలు ప్రొజెక్షన్ ఏంటంటే నూడిల్స్‌ని అవాయిడ్ చేస్తే మంచిది. అన్‌హెల్తీ హ్యాబిట్స్‌కి దారితీస్తుంది. అండ్ పర్టిక్యులర్‌గా ఈ సబ్స్టెన్సెస్ ఏవైతే మాట్లాడానో వాటి కారణంగా నేను ఎప్పుడు మాట్లాడుతున్న టాపిక్ మెటబాలిక్ సిండ్రోమ్. అంటే బీపీ, షుగరు, ఊబకాయం ఇలాంటివి వచ్చే వ్యాధులకి అన్నిటికి సంబంధించిన కంటెంట్ దాంట్లో ఉంది. దాన్ని అవాయిడ్ చేయండి. అండ్ మనకి రీసెంట్‌గా జరిగిన ఈవెంట్స్‌లో యంగ్‌స్టర్స్‌కి ఎక్కువగా అనర్థాలు జరుగుతున్నాయి. మేజర్ హార్ట్ అటాక్స్ రావడము, అండ్ యంగ్ పీపుల్‌లోనే diabetes, హైపర్ టెన్షన్ ఇలాంటివన్నీ జరగడం జరుగుతుంది కాబట్టి ఆ నూడిల్స్‌ని అవాయిడ్ చేసుకుంటే మేజర్ హెల్త్ హెజార్డ్స్ లేకుండా మనం కాపాడుకోవచ్చు.
అవును. అసలు ఫ్లైట్స్లో కూడా నూడిల్స్ సపరేట్గా ఇస్తారు.
ఎక్కడైనా ఫ్రీలీ అవైలబుల్ ఉంది. And it is addictive. అది మేజర్ ఇష్యూ అక్కడ.
ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది బాగా అడిక్షన్కి గురి చేస్తుంది డాక్టర్.
అంటే మీరన్నట్టు ఆ మోనోసోడియం గ్లూటమేట్ అది దానివల్ల కూడా టేస్ట్ ఒకటి ప్లస్ సోడియం అంటేనే అదే కదా!
గ్లూటమేట్. అవును.
సాల్ట్ అడిక్టివ్‌గా పనిచేస్తది. అందుకోసం అది పాయిజనస్ సబ్‌స్టెన్స్‌గానే పనిచేస్తుంది మనకి.
డాక్టర్ గారు, జనరల్గా అంటే ఈ మైదా ఇలాంటి వాటితోనే చేస్తారు కదా, ఇలాంటి మైదాలు అరగని ఫుడ్స్ లోపలికి వెళ్ళినప్పుడు అసలు ఏం జరుగుతుందండి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే ఫాస్ట్గా క్యాలరీస్ రిలీజ్ చేసే సబ్స్టెన్స్ ఎప్పుడు కూడా హానికరము. పర్టికులర్గా మన సబ్సెట్ ఆఫ్ పాపులేషన్లో ఎక్కడైతే diabetes ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉందో, ఎట్లయితే షుగర్ ఫాస్ట్గా రిలీజ్ చేసే సబ్స్టెన్స్ ఉంటుందో షుగర్ వచ్చే విధంగా బాడీ మీద చూపిస్తుంది ఎఫెక్ట్స్. సో ఆ కారణంగా diabetic పాపులేషన్ పెరుగుతూ వస్తుంది. అంటే ఒకటి నూడిల్స్ తిన్నందుకే వస్తుందని కాదు, any substance fast release sugars ఇచ్చే దగ్గర మనకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ జరుగుతున్నాయి. అండ్ ఇంకోటి మనం ఎప్పుడు డిస్కస్ చేసుకున్నట్టు ఎవరికైతే diabetes వస్తుందో వాళ్ళలో higher incidence of blood pressure ఉంది, హై కొలెస్ట్రాల్ ఉంది, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ పెరుగుతూ ఉంది. సో ఏవైతే అనర్థాల గురించి మనం మాట్లాడుతున్నామో ఆ కాంపోజిషన్లో ఉన్న అన్ని అనర్థాలు ఈ సబ్స్టెన్స్ ద్వారా వస్తాయి కాబట్టి దాన్ని అవాయిడ్ చేసుకుంటే బెటర్ కదా.
ఒక ప్యాక్ అన్ని అనర్థాలకు
దారి తీస్తుంది,
తీసుకోండి, అనారోగ్యాల బారిన పడండి అన్నట్లు.
<laughs>
దాంట్లో కూడా డాక్టర్ గారు అంటే మీకు తెలియకపోవచ్చు, డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి, డిఫరెంట్ వెజిటబుల్స్ ఉంటాయి. సో దానికి ఒక మసాలా ఇస్తారు, దాంట్లో అన్ని రకరకాల ఈ వెజిటబుల్స్ అన్నీ డ్రై చేసి ఉంటాయి అన్నమాట. అసలు వెజిటబుల్సే హానికరంగా మారుతున్నాయి ఒక 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే అనేది కూడా మనం చూస్తున్న నేపథ్యంలో అట్లా డ్రై చేసి మళ్ళీ దాన్ని కుక్ చేసి తీసుకుంటే ఎంత డేంజరో కదా అసలు. దానికి ప్రిజర్వేటివ్స్ ఉంటాయిగా.
మీరు చెప్పినట్టు ఫ్రెష్ అవైలబుల్ వెజిటబుల్స్లోనే కాస్త పొల్యూటెంట్స్ ఉన్నాయని ఎవిడెన్స్ ఉంది. ఇప్పుడు ఆ ఫ్రెష్లీ వెజిటబుల్స్ని మళ్ళీ దాన్ని డ్రై చేసి ప్రాసెస్ చేసి కెమికల్ ఫార్ములేషన్స్ యాడ్ చేసి దాన్ని ఫ్రీజ్ చేసి మళ్ళీ ఇవ్వడం అంటే ఇంకాస్త పాయిజనే పెరుగుద్ది కానీ తరగడం అయితే జరగదు. సో దాని కారణంగా కూడా బాడీ మీద ఎఫెక్ట్స్ పర్టికులర్గా లివర్కి కిడ్నీకి ఎఫెక్ట్ అయ్యే విధంగా ఇవి పనిచేస్తాయి. కాబట్టి ఇవన్నీ మనం చాలా వాచ్ఫుల్గా ఉండాలి. పిల్లలకి ఎప్పుడన్నా తినిపిస్తున్నప్పుడు కూడా ఇవన్నీ ఆలోచన చేసి తినిపించడం అనేది చాలా ముఖ్యం. హెవీలీ ప్రాసెస్డ్ ఫుడ్ని ఎక్కడైనా అవాయిడ్ చేయడం చాలా ఇంపార్టెంట్ థింగ్గా మేము గమనిస్తున్నాం.
ఇది ఇంకా కుక్ చేయకుండా తిన్నాడు అని చెప్తున్నారు. కుక్ చేయకుండా తినడం ఏంటో అసలు.
కొంతమందికి మెడికల్ కండిషన్ ఒకటి ఉంది, పైకా అంటాం మేము. ఇట్లా రా ఐటమ్స్ని తినడం అలవాటు చేసుకుంటారు. అది కూడా మీరు అన్నట్టు 3 ప్యాకెట్లు తింటే మరి ఆ మసాలాలు అవన్నీ కడుపులోకి వెళ్ళినప్పుడు కాస్త ప్రాబ్లమే క్రియేట్ చేస్తుంటుంది. మోస్ట్ లైక్లీ సోడియం రిలేటెడ్ ఇష్యూవే వచ్చి ఉండొచ్చు అని అనుకుంటున్నాను.
ఉప్పు ఎక్కువయ్యి. అయితే డాక్టర్ మీరు కొన్ని వీడియోస్ చూసారా ఎప్పుడైనా? ఎక్కువ ఎక్కువ ఫుడ్స్ పెట్టుకొని తినడం అనే వీడియోస్ చేస్తూ ఉంటారు, వైరల్ వీడియోస్. అంటే అట్లా తింటే అసలు ఏమవుతుందండి అంత హెవీ ఫుడ్ తిన్నప్పుడు?
డెఫినెట్గా అబ్నార్మల్ అది. ఇప్పుడు మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతే తినాలి కానీ అదేదో
ఒక చేప తింటారు, ఒక మటన్ తింటారు, ఒక చికెన్ తింటారు, అక్కడే ఎంత ఫుడ్ తింటారు.
సో అలాంటివన్నీ తిన్నప్పుడు బాడీలో జీర్ణించుకునే శక్తి కూడా ఉండదు కాబట్టి డెఫినెట్గా అలాంటివి అవాయిడ్ చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే అట్లా high level of calorie consumption and abnormal కాంపోజిషన్ ఉన్న సబ్స్టెన్సెస్ తీసుకోవడం వల్ల కూడా మనకి బాడీ మీద అనర్థాలే ఉంటాయి కానీ ఎప్పుడు కూడా ఈ సేఫర్ అప్రోచ్ అయితే కాదు. పర్టికులర్గా అంత హ్యూజ్ క్వాంటిటీస్ తిన్నప్పుడు డెఫినెట్గా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అది బ్లడ్ వెజల్స్ బ్లాక్ చేయడము, బ్రెయిన్ అటాక్స్ రావడం, హార్ట్ అటాక్స్ రావడం జరగడం తప్ప ఇంకా వేరే వాటి గురించి మనం ఊహించాల్సిన అవసరం కూడా లేదు యాక్చువల్లీ.
ఇప్పుడు ఉప్పు అన్నారు. ఇప్పుడు ఉప్పు నిజంగా మనిషికి అవసరమా డాక్టర్ గారు?
జనరల్గా ఏ లివింగ్ సబ్స్టెన్స్ అయినా కానీ సాల్ట్ అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే అది ఒక మోతాదు వరకే అది యాక్సెప్టెడ్. సో జనరల్గా మేము చెప్పేది సాల్ట్ అనేది అరౌండ్ 135 నుంచి 145 మధ్యన ఉంటే అది కరెక్ట్ లెవెల్ ఆఫ్ మెయింటెనెన్స్. కానీ మనము అలవాటు ప్రకారం టేస్ట్ గురించి, బ్రెయిన్ అడాప్టేషన్ గురించి సాల్ట్ యాడ్ చేసుకోవడం అనేది అది actually not a healthy option. దాని కారణంగా బ్లడ్ ప్రెషర్ రావడం, ఈ హై సాల్ట్ వల్ల డిహైడ్రేషన్ అవ్వడం, బ్రెయిన్ మీద ఎఫెక్ట్స్, కాన్సన్ట్రేషన్ మెకానిజం కోల్పోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి సాల్ట్ అనేది రిక్వైర్డ్ అమౌంట్స్, ఆ రిక్వైర్డ్ అమౌంట్స్ కూడా not more than 2 grams per day, అంత ఆ లెవెల్లో తీసుకుంటే కానీ మనకి ఎక్కువగా అధికంగా సాల్ట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం కాపాడుకోవచ్చు.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. అంటే నూడిల్స్ ఇలాంటి వాటికి ఎందుకు ఎడిక్ట్ అవుతాము, అది పదే పదే ఎందుకు తినాలనిపిస్తుంది అంటే దాంట్లో ఉండే సోడియం గ్లూటమేట్ అంటే టేస్టింగ్ సాల్ట్ అనేది అని చాలా చక్కగా చెప్పారు. అలాంటి వాటిని అసలు తయారు చేయకూడదు, మార్కెట్లో తేయకూడదు, మనం తీసుకోకూడదు, ఎంకరేజ్.
ఇంట్లో కూడా ఎంకరేజ్ చేసుకోకుండా
అవును, పిల్లలు పదే పదే అడుగుతారంటే అర్థమవుతుంది ఏంటంటే దానికి ఎడిక్ట్ అయ్యారు అనేది.
ఎగ్జాక్ట్లీ, అదే సబ్స్టెన్స్ మీద మనకి డెఫినెట్గా కాంక్రీట్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి వాటిని అవాయిడ్ చేయడం ఎప్పుడు కూడా బెస్ట్ థింగ్.
చిన్నపిల్లల్లోనే ఊబకాయం వస్తుంది, చిన్నపిల్లల్లోనే diabetes వస్తుంది, చిన్నపిల్లల్లోనే స్ట్రోక్స్ కూడా వస్తున్నాయి.
అబ్సల్యూట్లీ.
సో జాగ్రత్త పడాలని కోరుకున్నాను డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. నూడిల్స్ ఇవే కాదు, అసలు ప్రిజర్వేటివ్స్ ఉన్న ఏ ఫుడ్నైనా అసలు ఎక్కువగా తీసుకోకూడదు. ఎప్పుడైనా ఒక నెలకు ఒకసారి ఏదైనా కొంచెం మోతాదులో తీసుకుంటే ఓకేనేమో కానీ ఇట్లా వాటికి ఎడిక్ట్ అయినట్లుగా డైలీ డైలీ కన్జ్యూమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఐడియల్ రికమెండేషన్ ఫ్రెష్లీ అవైలబుల్ ఫుడ్స్ని ఎప్పుడు కూడా రికమెండ్ చేసుకోవడం మంచిది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
నమస్తే.